Welcome to Kagna TV. ప్రతి క్షణం జనపక్షం అంటూ వికారాబాద్ జిల్లాలో జరిగినటువంటి ప్రతి ఒక్క వార్తను మీ ముందుంచే ప్రయత్నంలో భాగంగా ఈరోజు వికారాబాద్ జిల్లా కేంద్రం అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల యుఆర్ఎస్ పాఠశాలలో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలని ముఖ్య అతిథిగా మన వికారాబాద్ DO గారు మరియు జాయింట్ కలెక్టర్ మేడం గారు పాఠశాలకు ప్రత్యేకంగా వచ్చి ఆ చిన్నారులను అభినందించడం జరిగింది. చిత్రలేఖనం జరుగుతున్నటువంటి ఫోటోలను మనం చూస్తున్నాం. అదేవిధంగా వీడియోలో మేడం గారు మరియు DO madam గారు విద్యార్థులను ప్రోత్సహిస్తున్నటువంటి వీడియోని చూస్తున్నాం. అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో తల్లిదండ్రులు అక్కడ పిల్లల్ని వదిలేయడము, మిగతా వివిధ కారణాల వల్ల కుటుంబానికి దూరంగా ఉన్నటువంటి పిల్లలకు ఇక్కడ చదువు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి పాఠశాలలో విద్యార్థుల మధ్యన మన జన్మదినాలు మరియు వారికి ప్రోత్సహించే విధంగా వాళ్ళను ఆ పాఠశాలను సందర్శించి అక్కడ ఏదైనా వసతులు ఉంటే ఏర్పాటు చేస్తే బాగుంటుందని చాలామంది విద్యావేత్తలు అంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారు, DO madam గారు విద్యార్థుల ప్రతిభను వెలుగు తీసేందుకు ప్రోత్సహించడానికి వారికి ప్రత్యేకంగా అభినందించడానికి ఈ పాఠశాల చేరుకున్నారని మనం చెప్పొచ్చు. మనం ఇప్పుడు ఫోటోలో చూస్తున్నటువంటి విద్యార్థులు చాలా చక్కగా చిత్రలేఖనం ఏర్పాటు చేసుకున్నారు. ఇది అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాల అని మనకు వికారాబాద్ పట్టణ కేంద్రంలో ఉంది. ఎవరైనా దాతలు ముందుకొచ్చి పాఠశాలకు సంబంధించిన వివిధ సమస్యలు మీ దృష్టికి వచ్చినట్లయితే పాఠశాల అభివృద్ధి తోడ్పడాలని కోరుకుంటూ కాగ్నా న్యూస్ ద్వారా మేము మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం.